వెళ్ళాలి.
56 మంది
56 మంది. మీకు ఉండాల్సింది ఎంతమంది?
80 మంది ఉండాలి.
80 మంది. శాలరీస్ ఎన్ని సఫిషియెంట్గా వస్తున్నాయా అందరికీ? కాంట్రాక్ట్ వాళ్ళకి, మెయిన్ వాళ్ళకి మొత్తం వస్తున్నాయా?
కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చిన తర్వాతనే
మీ అవుట్ స్టాండింగ్ స్టాఫ్ ఎంతమంది? నలుగురు. మీరు ఎంతమంది డాక్టర్స్ సార్ ఇక్కడ?
ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు. ఫిమేల్ డాక్టర్స్ ఉన్నారా ఇక్కడ? డెలివరీస్ అయ్యి ఏం చేయరా?
చేస్తాం.
చేస్తారు.
లేదు, వాళ్ళు లేట్ అయ్యేదంటే మన ప్రభుత్వం ద్వారా మేము కూడా మనం తొందరగా స్పీడ్గా చేస్తామని
అట్లనే ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో వర్షాకాలం వస్తుంది కాబట్టి డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికి
అదే చేస్తున్నాం మేడం. 1వ తేదీ నుంచే స్టార్ట్ అయింది మేడం.
సంబంధించిన మెడిసిన్స్ అంతా
అన్నీ ఉన్నాయి మేడం.
అవన్నీ డోర్ టు డోర్
ముందు హాస్పిటల్ క్లీనినెస్లో ఉండించండి సార్, తర్వాత పేషెంట్.
ఓఆర్ఎస్,
సార్ ఇక్కడ
ఇక్కడికి వచ్చిన పేషెంట్లకి హాస్పిటల్ నీట్గా ఉండకపోతే వాళ్ళకి ఉండేదానికన్నా వేరే ఎక్కువ డిసీజులు వస్తాయి. అది ముందు క్లీన్లీనెస్లో పెట్టండి. నేను కూడా ఇప్పుడు చూశాను, అన్నీ బాగున్నాయి సౌకర్యాలన్నీ, కానీ అంత గొప్పగా ఏం లేదు. సో దాన్ని కూడా కొంచెం మనం రెక్టిఫై చేసుకుందాం రాబోయే రోజుల్లో తప్పకుండా. బట్ మీరైతే మాత్రం కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఎంతవరకు మనకుందో, ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కాబట్టి ఎంత వరకు మేరకు మనము క్లీన్లీనెస్ ఇవ్వగలమో, పేషెంట్లకి ఏమి ఇవ్వగలమో అది మాత్రం దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. రాబోయే రోజుల్లో వర్షాకాలం కాబట్టి డెంగ్యూ ఫీవరు, ఇంకా fevers అన్నీ.
అది door to door campaign అనేసి ఆశా మొత్తం డోర్ టు డోర్ తిరిగేసి ఎవరికైనా ఫీవర్స్ ఉన్నాయా లేదంటే విరోచనాలు వాంతులు అనేసి సర్వే అన్నీ జరుగుతుంది మేడం. వాళ్ళు దాంట్లో ఏమైనా ఉంటే మనకి ఇమీడియట్గా ఓఆర్ఎస్ కానీ జింక్ అయినా ఇచ్చేసి అన్ని ఫాలోఅప్ అయితే మొత్తం ఉంది మేడం.
ఎంత స్టాక్ ఉంది మీ దగ్గర అక్కడ మెడికల్ ఫార్మసీలో?
ఉంది మేడం.
సతీష్పేట మొత్తం 16 సచివాలయాలకు స్టాక్ ఇచ్చేస్తున్నారు మేడం. వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళేసి 56 మంది ఆశాలు ప్లస్ 16 మంది ఏఎన్ఎంస్, 15 మంది ఎంఎల్హెచ్పీలు ఉన్నారు. వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళేసి డోర్ టు డోర్ survey sufficient అయితే ఉంది మేడం.
స్టాక్ సఫిషియెంట్గా ఉందా ఇక్కడికి వచ్చే పేషెంట్లకి అంతా?
ఉంది మేడం.
ఇప్పుడు టెస్టులు చేయడానికి కానీ ఇక్కడ ల్యాబ్లో కానీ అంతా సఫిషియెంట్.
ల్యాబ్ అయితే అంత ఉంది మేడం, ఉంది మేడం.
ఇప్పుడు నేను వస్తున్నాను అనేటప్పటికి హాస్పిటల్ క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఉండకూడదు.
లేదు మేడం.
ఇప్పుడు అలా లేదు మేడం అని మీరు చెప్తే వీళ్ళు చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు దానికంటూ ఇంతమంది వర్కర్స్ ఉన్నప్పుడు క్లీనింగ్ చేసేదానికి వర్కర్లు ఉండాలి కదా. ముందు క్లీనింగ్ చేసేదానికి మెయిన్. సో ఎప్పుడు ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చినట్టే ఉండాలి హాస్పిటల్. ఎమ్మెల్యే వచ్చేటప్పటికి దాన్ని అలంకరించడం కాకుండా, నేను వచ్చేటప్పుడు మీరు ఏమీ చేయక్కర్లేదు, ఏ షామియానాలు పడలేదు, ఏ బొకేలు పడలేదు, నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను, సరేనా? మొత్తం ఏ రోజైనా కూడా హాస్పిటల్ ప్రతిరోజు ఎమ్మెల్యే వచ్చేటట్టు ఎట్టు చేస్తారో మీరు అట్టే ఉండాలి. పేషెంట్లకు ఇంపార్టెంట్, ఎమ్మెల్యేలకు కాదు. కాబట్టి మీరు డెఫినెట్గా క్లీనింగ్కి ఇక్కడ లోకల్ వాళ్ళు మీరు కూడా లీడర్స్ ఇన్వాల్వ్ అయ్యి అప్పుడప్పుడు చూస్తున్నాను అన్న, అండ్ క్లీనింగ్కి మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు వీళ్ళు
నేను వస్తుంటానమ్మా, నేను ఎంపీటీసీగా 20 రోజులకు ఒకసారి వస్తుంటాను. కొంచెం వాళ్ళకి ఫండ్స్ తక్కువ ఉన్నాయి, కొరతలు చెప్తుంటారు. అది ఎలక్షన్ వాటి అది కూడా అదేమ్మా.
అవన్నీ మనము ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, మన గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు ఏం కావాలో చెప్తే అవన్నీ మనం అరేంజ్ చేస్తాం.
అవునమ్మా,
కానీ ఇక్కడ మీరు చేయాల్సిన డ్యూటీస్ మీరు చేయండి సార్.
కరెక్ట్ అమ్మా.
ప్రజలకి ఇబ్బంది పడకుండా, బాగలేకుండా హాస్పిటల్కి వస్తారు. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పాపం పేదవాళ్లే వస్తారు. వాళ్ళకి ఉండే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండే బాధలు కాకుండా హాస్పిటల్కి వస్తే కూడా బాధలు ఉండకూడదు. అది తప్పకుండా చేయండి.
ప్రైవేట్ హాస్పిటల్ అవ్వాలి. పెట్టేస్తుంటే వాళ్ళు పానిచ్చే పాటలో ఉండారా యాడ మమ్మల్ని సమస్య చెప్పేదానికి కూడా మమ్మల్ని కూడా పనిపోతారు.
మొత్తం మీకు లక్ష అవుతున్నాయా? ఖర్చు అవుతున్నాయా? స్టాక్
లేనట్టే వచ్చేస్తారులే. మా ఎంకన్నా ఉంటే 100 మంది ఉండే. మళ్ళీ మళ్ళీ కానీ ఎవరైనా మళ్ళీ.
మీరుంటే చాలే కానీ
మళ్ళీ ఇది కాకుండా 15 మంది ఎమ్మెల్యే హెచ్పిస్ ఉన్నారు. వాళ్ళది కూడా దాదాపు ఇక్కడి నుంచే వర్క్. ఇవన్నీ అవటం వల్ల మనకి స్పేస్ ఎక్కువ కావాలా, సరిపడినంత స్పేస్ లేదు.
ఆన్ రికార్డ్స్ ఉన్నాయా మొత్తం?
స్టేజ్ పైన వస్తుంది కదా, స్టేజ్ పైన
ఇక్కడికి వస్తున్నారు కదా మీరు, పర్వాలేదు, లేదు ఇక్కడికి వస్తున్నారు కదా మీరు.
ఏంటంటే జనాభా పెరుగుతుంది.
అమ్మా మీరంటే మీడియా కంటారు.
ట్రీట్మెంట్ చేయడానికి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా? ఇక్కడ ఫ్రీగానే చేస్తున్నారా? డబ్బులు ఏం పే చేయట్లేదు కదా మీరు? చేయాల్సిన పని లేదు గవర్నమెంట్ హాస్పిటల్, సరేనా? అందరూ బాగా చూసుకోవాలి, బాగా చేయాలి. మీరేం డబ్బులు ఇవ్వలేదు ఎవరికి.
డాక్టర్ గారు మీరు మైక్ తీసుకోండి. మీరు చెప్పాల్సిన ముందు ఇష్యూస్ చెప్పేస్తే ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి మా దగ్గర, వాటిని ఏం చేయాలనేది మేడం రిప్లైలో.
మాకు పిహెచ్సికి ఎప్పుడైనా పెద్దలు ఇట్లా విజిట్ చేస్తేనే చాలా ప్రయోజనం ఉంటుంది. అంటే ఇక్కడ ఏమి జరుగుతున్నాయో అని చెప్పి వాళ్ళు తెలుసుకొని మమ్మల్ని మందలించి మాకు చెప్పి వాళ్ళు ప్రజలకి మంచి జరిగేటట్లుగా చేస్తారు. అలాంటి మాకు ఎమ్మెల్యే గారు మా పిహెచ్సికి విజిట్ చేయడం మేము సంతోషంగా భావిస్తున్నాము. మాకు మేడం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే 80,000 పాపులేషన్ మా పిహెచ్సికి, అంటే 80,000 పిహెచ్సి, 80,000 పాపులేషన్ అంటే 2-3 పిహెచ్సిలు ఉండాలి మేడం. ప్రతి మండలంలో కూడా 2 పిహెచ్సిలు తప్పకుండా ఉన్నాయి. అలాగే మన కోవూరు మండలంలో కూడా ఇంకొక పిహెచ్సిని ఏర్పాటు చేస్తే ప్రజలకి మంచి సర్వీస్ అందజేయగలమని చెప్పి మేడం గారికి విన్నవించుకుంటున్నాం మేడం.
ఈరోజు ఇనమడుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పరిశీలన నిమిత్తం వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి, వైద్య ఆరోగ్య సిబ్బంది అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా దాదాపు 80,000 మంది జనాభాకు ఒకే పిహెచ్సి ఉండేది మన కోవూరు మండలంలో ఉంది. గతంలో కూడా 2014-19లో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు రెండో పిహెచ్సిని మండలానికి కేటాయించాలని చెప్పి జిల్లా పర్యటనకు వచ్చిన నాటి ముఖ్యమంత్రి chandrababu naidu గారికి కోరటం, chandrababu naidu గారు కూడా రెండో పిహెచ్సిని పోతిరెడ్డిపాలెంకి శాంక్షన్ చేస్తానని చెప్పి వాగ్దానం కూడా చేశారు. అయితే అది ఆ ప్రయత్నం అంతా పూర్తయి అది కార్యరూపం దాల్చిన సమయానికి ప్రభుత్వం మారింది. అందువల్ల అది కార్యరూపం దాల్చుకుంది, అలాగే ఆగిపోయింది. మన గౌరవ శాసనసభ్యుల వారు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి ఈ మండలానికి రెండో పిహెచ్సిని మంజూరు చేయించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా ఈ పిహెచ్సి ఇనమడుగు పిహెచ్సికి ఈరోజు రావడం జరిగింది. ముందుగా ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉన్న డాక్టర్లు, టెక్నీషియన్లు, అదేవిధంగా స్టాఫ్, అదేవిధంగా సిస్టర్స్ అండ్ ఇక్కడికి పేషెంట్లను తీసుకొచ్చే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ మొట్టమొదటి ఈ హాస్పిటల్కి నాతో కలిసి వచ్చి ఇంత శ్రద్ధ తీసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే ఈ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. యాక్చువల్గా హాస్పిటల్లో నేను చూసినప్పుడైతే అన్ని బాగానే చూపించారు, అన్ని ఆన్ డేట్ గానే చూపించారు.
ల్యాబ్ టెక్నీషియన్ గారిని అడిగితే 60 వరకు ఇక్కడ టెస్ట్ చేసే ల్యాబ్ ఉందని చెప్పారు. 60 రకాల టెస్టులు చేసే ల్యాబ్. అదేవిధంగా మెడిసిన్స్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయని చెప్పారు. పేషెంట్లు కూడా మాకు బాగానే ఉందని చెప్పారు. బట్ నేను ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం, ఈ హాస్పిటల్ చూడడం, చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది సఫిషియెంట్ గా లేదు. ఇక్కడ ఎంతో మంది ప్రజలు ఉన్నారు, అందరికీ ఈ ఒక్క పిహెచ్సి సరిపోదు అని డాక్టర్ గారు ఇప్పుడే అడగడం జరిగింది. ఇంకో దానికి మనం డెఫినెట్ గా chandrababu naidu గారి ద్వారా, మన లోకల్ మినిస్టర్స్ ద్వారా అప్లై చేసి తప్పకుండా ఇంకొక పిహెచ్సి తెచ్చుకుంటాము. కానీ ఈ లోపల ఇక్కడ ఉన్నదాన్ని ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ చెప్తున్నాను, వాళ్ళ ఇళ్ళ దగ్గర బాగలేకుండా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ క్లీన్లీనెస్ అన్నిటికన్నా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి వేరే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోకూడదు. కాబట్టి దయచేసి డాక్టర్లకి, స్టాఫ్కి, ఇక్కడ ఉన్న డాక్టర్ గారికి అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మొట్టమొదట క్లీన్లీనెస్ పాటించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ హాస్పిటల్ ఈ రోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారని కాదు, ప్రతిరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నట్టే ఈ హాస్పిటల్ ఉండాలని, దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఇక్కడున్న లోకల్ సర్పంచ్లకు కానీ, ఎంపీపీలకు కానీ, లోకల్ స్థానిక నాయకులకు కానీ చాలా ఉంది. ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నా, ఏ స్కూల్ ఉన్నా స్థానిక నాయకులు వాటి మీద ఇంపార్టెన్స్ వాటికి ఇచ్చి వాటికి ఏమేం కావాలో జాగ్రత్తలు చూసుకోవాలి. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి, సరే ఇప్పుడు ప్రభుత్వం మారింది, నేను కాదనలేదు, ఇన్ని రోజుల నుంచి ఈ హాస్పిటల్ ఉంది, ఇక్కడ ఈ ఊర్లో సర్పంచులు ఉన్నారు, కనీస వసతులు, మౌలిక సదుపాయాలు ఇక్కడ పనిచేసే డాక్టర్లకు కానీ సిస్టర్స్ కానీ ఎవరికి కనీసం టాయిలెట్స్ కూడా లేవు ఇక్కడ. అవి కూడా ఏర్పాటు చేయకుండా ఎందుకు ఇలా వదిలేశారు అని నేను అడుగుతున్నాను. బట్ నేనైతే రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు తగు సౌకర్యాలు ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ఇంకో పిహెచ్సి కూడా మీరు అందరూ అడిగినట్టు నేను తప్పకుండా మీకు ఏర్పాటు చేస్తాను అతి త్వరలోనే. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మీ బాధ్యత మర్చిపోవద్దు. ప్రజలు నిస్సహాయ స్థితిలో వాళ్ళకి బాగలేని టైంలో మన దగ్గరకు వస్తారు. కాబట్టి వాళ్ళని ప్రేమతో మీరందరూ చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా 2022-23 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య విభాగానికి దాదాపు 16,000 కోట్లు బడ్జెట్ కేటాయించారు. అందులో మెడిసిన్స్ కొనుగోలుకు 620 కోట్ల రూపాయలు కేటాయించినట్లు గణాంకాలు చెప్తున్నారు. మన వద్ద శిక్షణ ఉన్న డాక్టర్లకైతే కొదవలేదు. కాబట్టి ఇంకా కూడా బెటర్ సదుపాయాలు ఏమన్నా కావాలంటే ఈ హాస్పిటల్లో చేసుకోవడం మాత్రమే మనం చేయగలం. మన రాష్ట్రంలో దాదాపు 1145 పిహెచ్సిలు ఉన్నాయి. వీటిల్లో 4 పిహెచ్సిలకు national quality assume standard certificate వచ్చింది. 4 పిహెచ్సిల్లో మన రామతీర్థం ఒకటి. అందుకు కూడా మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక పిహెచ్సికి ఇది వచ్చిందని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో కోవూరులో, ఇనమడుగులో, ప్రతి మండలంలో ఉన్న పిహెచ్సిలు అదే స్థానానికి చేరాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న సిబ్బందిని, డాక్టర్లు గారిని, లోకల్ స్థానిక నాయకుల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ మంచి వైద్యం అందిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
చాలా అందరూ రండి, కొంచెం మాట్లాడేదానికి అవకాశం ఉంది.
తప్పకుండా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత ఎట్లాగా మిమ్మల్ని అందరినీ అకామిడేట్ చేస్తారో చూసి రాబోయే రోజుల్లో వస్తాయి, సరేనా?
అన్న కొంచెం జరగనా? గోపి గోపి గోవర్ధన్ గోవర్ధన్ అన్న అన్న ఒక్క నిమిషం అన్నా.
ఫోటోలకు అడ్డం రాబాకండి సార్. సార్ ఎరులు రండి, కొంచెం బ్యాక్ రండి సార్. ఫోటోలు
మేడం మేడం అమ్మా రండమ్మా కొంచెం మీరు అడ్డం వచ్చేస్తారు.
అక్క ప్రెస్ వాళ్ళు ఫోటోలు తీస్తున్నారు, పక్క జరగండి.
ఎంఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడ.
మేడం గారు ఆల్రెడీ మాకు చెప్పారు, మీరేం మీరు ప్రొసీడ్ అవ్వండి.
అందరు రండి.